మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ స్మారక చిహ్నం ఏర్పాటు వివాదానికి కేంద్రం ఫుల్ స్టాప్ పెట్టింది. మన్మోహన్ సింగ్ స్మారక చిహ్నం నిర్మిస్తామని వెల్లడించింది. స్మారక చిహ్నం ఏర్పాటు కోసం స్థలం కేటాయించనున్నట్లు కేంద్ర హోంశాఖ కీలక ప్రకటన చేసింది. అయితే స్థలాన్ని ఎక్కడ కేటాయించాలనేది 3-4 రోజుల్లో నిర్ణయిస్తామని తెలిపింది. దీనికి సంబంధించి మన్మోహన్ కుటుంబ సభ్యులకు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేకి సమాచారం ఇచ్చింది. అదే సమయంలో స్మారక స్థలం ఎంపికపై కాంగ్రెస్ రాజకీయం చేయడం కరెక్ట్ కాదని ఖండించింది. మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ అందిస్తారు. ఎలేందర్, స్మారక చిహ్నం ఎక్కడ ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది? కేంద్రం ఏ ప్లేస్ ని కేటాయించే ఛాన్స్ ఉంది?
రైట్, మన్మోహన్ సింగ్ సంబంధించి స్మారక చిహ్నాన్ని కావచ్చు, మెమోరియల్ని ఏర్పాటు చేయాలంటే మొదటగా ట్రస్ట్ ఏర్పాటు చేసి దానికి సంబంధించి ట్రస్ట్ ఏర్పాటైన తర్వాత ఒక భూ కేటాయింపుకు సంబంధించి డిస్కషన్ జరుగుతుంది. అప్పుడు దానికి సంబంధించి ఒక డిసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
అప్పటి వరకు అంత్యక్రియలకు ఇబ్బంది కాకుండా ఆ నిగమ్ బోధ్ ఘాట్లో చేసుకోవాలని చెప్పేసి కేంద్రం దీనికి సంబంధించి నిన్ననే ఈ అంశానికి సంబంధించి ఒక క్లియర్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. ఈ అంశాన్ని ఇటు మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఏఐసిసి చీఫ్కి మల్లికార్జున ఖర్గేకి కూడా ఇన్ఫర్మేషన్ అందించింది. అయితే ఈ అంశానికి సంబంధించి నిగంబోత్లో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించడానికి సంబంధించి కేంద్రం మన్మోహన్ సింగ్ని అవమానించింది అనేది రాహుల్ గాంధీ బహిరంగంగానే మాట్లాడుతున్నారు. అయితే కాంగ్రెస్ నేతలు కూడా చాలా వరకు దీనిపైన చాలా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు సీరియస్గానే కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే రాజ్ఘాట్లో నిర్వహించాల్సినటువంటి ప్రధానమంత్రులందరికీ సంబంధించి కూడా రాజ్ఘాట్లో నిర్వహించాల్సినటువంటి అంత్యక్రియల్ని కూడా నిగంబోత్లో ఎందుకు నిర్వహించారు అనేది వాళ్ళు ముందు నుంచి ప్రశ్నిస్తున్నారు. దాన్ని పూర్తిగా రాజకీయం చేస్తున్నారు అనేది మాత్రం కేంద్ర ప్రభుత్వం ఆరోపిస్తుంది. పూర్తిగా మెమోరియల్ ఏర్పాటుకు సంబంధించి ట్రస్ట్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి భూ కేటాయింపు చేసి అక్కడ మెమోరియల్ ఏర్పాటు చేస్తామని కేంద్రం స్పష్టం చేసినప్పటికీ కూడా ఈ విషయాన్ని కాంగ్రెస్ రాజకీయం చేస్తుందనేది మాత్రం కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట.
ఎస్ ఎలేందర్, ఇది